ఒకసారి కాంగ్రెస్ వాళ్ళ చేతిలో మోసపోయినాం, మళ్ళా మోసపోదామా? ఒకడు కులం అంటుండు, ఇంకొకడు మతం అంటుండు. కులం మతం కడుపు నింపుతాది, నీ పొట్టకు అన్నం పెడతాది, నీ పిల్లలకు చదువులు చెప్తాది. నీ పిల్లలకు చదువు చెప్పేది ఆలోచించు, నీ పిల్లలు బాగుపడేది ఆలోచించు, నీ కడుపు నిండా బువ్వ పెట్టేది ఆలోచించు. నీ కోసం ఎవరు కష్టపడతారో వాళ్ళ గురించి మీరు ఆలోచన చేయండి. అంతే తప్ప ఇలా బీజేపీడు ఏం చేసినవారు అంటే ఏమైనా చెప్తాడా? ఇప్పుడు మన బీఆర్ఎస్ వాళ్ళని అడుగుండ్రి, మీ 10 ఏళ్ళు ఏం చేసిండ్రు అయ్యా అంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, 200 ఉన్న పెన్షన్ ను కేసీఆర్ 2000 చేసిండు, బాయికాడ 24 గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు కింద ఎకరానికి 10,000 ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, తండాలు గ్రామ పంచాయతీలు చేసిండు, ఇంటింటికి నల్లబెట్టి మంచినీళ్ళు దాకిచ్చిండు, చెరువులు బాగు చేసిండు. ఇట్లొక 100 చెప్తాం. బీజేపీ అని చెప్పమని ఏమైనా చేసినావా అని ఏమైనా చెప్తాడే? వానికి చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక చిత్రపటాలు వంచుతాడు, క్యాలెండర్లు వంచుతాడు. పంచిండా లేదా? బొమ్మలు వంచుతాడు. నేను ఇది చేస్తా అని చెప్పడు, నేను ఇది చేసిన అని చెప్పే ముఖం లేదు. అందువల్ల తప్పిపోయి బీజేపీ నమ్మకుర్రి. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలనుకున్నారు. కానీ ఆ ఓటు గిట్ట బీజేపీకి వేసింది అనుకో, పేనం మీకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆయన ఆగమైతాం. కారు కేయింది, కేసీఆర్ నిలబెట్టండి. తెలంగాణ తెచ్చిన, తెలంగాణ కోసమే కృషి చేసే కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష. ఆ కేసీఆర్ పంపించిన మన వెంకట్రామరెడ్డి గారిని మే 13వ తారీఖు నాడు మీరందరూ దీవించండి. మీ సేవకు ఆయనను ఒక సేవకుడిగా అవకాశం ఇవ్వండి అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాం. దయచేసి మొన్న మన సునీతమ్మ గారికి 2,500-3,000 మెజార్టీ ఇచ్చారు ఇక్కడ. మరి నేనైతే ఇప్పుడు అనుకుంటున్నా, కాంగ్రెస్ వాళ్ళ నిజస్వరూపం బయట పడ్డది, అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది. కొంతమంది ఈ మట్టి అమ్ముకుంటోడో, లేదా ఇటుకలు అమ్ముకుంటోడో, భూములు కబ్జా పెట్టినోడో, గవర్నమెంట్ భూములు కబ్జా పెట్టినోడో, లేకపోతే బియ్యం అమ్ముకున్నోడో కాంగ్రెస్ పార్టీలకు పోయిండ్రు. దొంగలు పోయిండ్రు. బియ్యం అమ్ముకున్నోడు, భూములు అమ్ముకున్నోడు, మట్టి అమ్ముకున్నోడు, దొంగలు పోయిండ్రు. మనకు కూడా పీడ పోయింది. నికార్సోళ్ళే మిగిలిండ్రు మనకు, అసలైన వాళ్ళే మిగిలిండ్రు మనకు. వీళ్ళే చాలు, మంచి ముత్యాలు లాంటి, కడిగిన ముత్యాలు లాంటి వాళ్ళు ఉన్నారు మన ఎంబడ. మనం కష్టపడదాం, ఆ దొంగలు మళ్ళా కాళ్ళు మొక్కిన కొడుకులను పార్టీలకు రానియం. రేపు మళ్ళా మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, వచ్చినాక ఒక్కొక్క సంగతి దొరకబట్టి కక్కిపిస్తా, వాళ్ళ బియ్యం కక్కిస్తా, వాళ్ళ భూములు ఇడిపిస్తా. మా దళితుల భూములు కబ్జా పెట్టిండ్రు, కొడుకుల ఎంబడ పడతా, దళితుల భూములు దళితులకు ఇప్పించేదాకా మీ పక్షాన పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ధైర్యంగా ఉండండి. ఊర్లలో పోయినాక కార్యకర్తలు దయచేసి ఇంటింటికి పోండి, గడప గడప తొక్కండి, ప్రతి తలుపు తట్టండి. వెంకట్రామరెడ్డి గారి ట్రస్ట్ గురించి చెప్పండి, కాంగ్రెస్ మోసాలు ఎండగట్టండి, బీజేపీ వాళ్ళ దొంగ నాటకాలను కూడా ప్రజలకు వివరించి ఈ తెలంగాణకు అసలైన నాయకుడు మన కేసీఆర్, సేవకుడు వెంకట్రామరెడ్డి, వారిని గెలిపించుకుందాం, వారి నాయకత్వాన్ని బలపరుద్దాం. ఒక్క 15 రోజులు కష్టపడండి. 5 ఏండ్లు మా సునీతమ్మ, నేను, వెంకట్రామరెడ్డి గారు మీకు సేవకులై పనిచేస్తాం. శివంపేట మండలాన్ని అభివృద్ధిలో అగ్రగామిలో నిలుపుతామని మనవి చేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హరీష్ అన్న.